ఏమండి, మీ బుర్ర బుర్ర కాదండి, చీరల మిల్లండి.
నీళ్ల బకెట. ఆహా,
మిల్లులోంచి చీరలు వస్తున్నట్టు మీ బుర్రలోంచి ఐడియాలు వచ్చేస్తూనే ఉంటాయి.
చూడు, నువ్వు ఇలా ఐడియాకు చీర చొప్పున కొనేస్తే నా బుర్ర రిపేర్కి వచ్చి తర్వాత ఆదాయం లేక మన ఇద్దరం వీధుల్లో చీరలు అమ్ముకుంటూ బతకాలి.
ఏమండి, ఈ ఐడియా పంజాబ్ పట్టు చీరలా ఉందండి.
అబ్బా, స్తుతించకే సుస్థి చేస్తుంది.
అబ్బా, మీ బుర్ర ఉంది చూశారు.
కళ్యాణరావు గారు నమస్కారం.
నమస్కారం అమ్మా, రండి కూర్చోండి. ఏమిటి విషయం?
మిమ్మల్ని గురించి మా పక్కింటి సీతమ్మ గారు చెప్పారు.
ఆహా,
వీడు నా మనవడు.
అబ్బాయి బాగున్నాడమ్మా, కానీ పెళ్లి చేసుకుని ఉంటున్నాడు ఇంతే కదా.
మీకెలా తెలుసు బాబు?
ఈ కాలం కుర్రాళ్ళంతా అంతేనమ్మా, పెళ్ళి వద్దంటారు చేసుకుంటారు, పిల్లలు వద్దంటారు కంటారు. కుర్రాడు పెళ్లి వద్దంటున్నాడు అంటే చేసుకోవడానికి ఉత్సాహపడుతున్నాడు అని అర్థం.
మా సుందరం అందరిలాంటి వాడు కాడు బాబు. వాడిదంతా వాళ్ళ తాత పోలిక, మహా మొండి.
నో ప్రాబ్లం, అలాంటి మొండి వాళ్ళ కోసమే నేను బోర్డు పెట్టు కూర్చున్నాను. మీ మనవణ్ణి ఒప్పించి ఈ పెళ్లి జరిపించే పూచి నాది, మీరేం కంగారు పడకండి.
మంచిది బాబు.
నమస్కారం.
ఏమిటయ్యా వీరభద్రం, ఏమిటా విచారం? మా వీరభద్రయ్య బావ ఎక్కడుంటే అక్కడ నవ్వుల పంట అని మా ఆవిడతో చెప్తుంటాను. ఏమని చెప్పాను కదా?
అన్నీ తెలిసిన వాడివి నువ్వే ఇలా అయిపోతే ఎలా అన్నయ్య?
అవును, రాజీ ఇంకా చిన్నపిల్ల కదా. ఈ కాలపు పిల్లలు అలా అనటం సహజం వీరభద్రయ్య. జీవితాన్ని స్కాచ్ ఓడబోసిన నేను చెప్తున్నాను కదా.
ఏమిటి స్కాచ్ ఓడబోశారండి అయ్యా?
ఓ పెగలాగిస్తావేంటి?
లాగించాలనే ఉందండి అయ్యా, కానీ మా గురువు గారు లాగొక్కటి ఇచ్చుకుంటారేమో అని సందేహిస్తున్నానండి అయ్యా.
అందులో సందేహం ఏమీ లేదు, ఏదో సామెత చెప్పినట్టు.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే ఓ ప్లగ్ కొట్టమనన్నా చెప్పండి అయ్యా.
చేసుకున్న దానికి మూసుకోవడానికి లేదు గాని ఉంచుకున్న దానికి ఉన్ని బట్టలు కావాలన్నట్ట నీలాంటి వాడు ఒకడు.
బాగుందండి అయ్యా.
నానా, హలో మావయ్య.
ఓ రాజీ కదా.
అరే, ఎంత ఎదిగిపోయింది, గుర్తే పట్టలేకపోయాను. రామారా, ఈ అత్తయ్య గుర్తుందా?
భలే ధనవత్తయ్య, మర్చిపోతే కదా.
How are you baby?
Fine, మీరెలా ఉన్నారు మావయ్య?
Fine, just like wine.
అత్తయ్య ఒకసారి లోపల పదా.
పదమ్మా.
తమరికి మందుల మామయ్యని పేరెలా వచ్చిందండి అయ్యా?
అది రాజీ పెట్టిన పేరు.
అయితే తమరెప్పుడూ తాగుతూనే ఉంటారండి అయ్యా?
అప్పుడప్పుడు రోజు రోజు అప్పుడప్పుడు తాగుతూనే ఉంటాను. అందుకనే ఈ మందుల మామ ఎక్కడుంటే అక్కడ ఈ మినీ బార్ ఓపెన్ అవుతూనే ఉంటుంది.
అస్తమాన తాగుడేమిటి, మానేమనకూడదు?
ఆయన ఇష్టం ఆయనది, వినరమ్మా.
ఎందుకు వినరు? ఇప్పుడు అడుగు, నేను పక్కనుంటాగా.
అది కాదు రాజీ.
రెప్ప తెరిస్తే జననం, రెప్ప మూస్తే మరణం, రెప్ప పాటు ఈ జీవితం.
మరి ఎందుకండి అయ్యా ఈ తాగడం?
ఇలా వేదాంతం చెప్పుకోవటానికయ్యా.
ఏమండి, మీరు ఈ పూటైనా తాగడం మానేయకూడదు? రాజీ అడగమంటే క్షమించండి, మీ ఇష్టం.
అత్తయ్య, ఆడది కళ్ళు తెరవనంతకాలం ఈ కన్నీళ్లు తప్పు. అసలు మావయ్య అంటే నీకెందుకంత భయం?
మావయ్య అంటే భయం కాదమ్మా, అసలు మావయ్యకి.
అత్తయ్య అంత బాధపడుతుంటే తాగడం మానేయకూడదు. మానవ్, మీ సరదాలే మీకు. ఆడది ఏమైపోయినా మీకు అక్కర్లేదు. అందుకే మీ మగాళ్ళంటే నాకు అసహ్యం. పైగా నవ్వు ఒకటి. I hate all men.
Inter collegiate boxing పోటీల్లో ఒక ఆడపిల్ల పోటీ చేయడమా? Who is that brave girl?
నేనే మేడం.
I appreciate, నేను మెచ్చుకుంటున్నాను. కానీ ఈ బాక్సింగ్ పోటీలు మగపిల్లలకి మాత్రమే.
అలా నోటీస్ బోర్డులో లేదు మేడం. మన కాలేజ్ తరఫున బాక్సింగ్ పోటీల్లో నేను పాల్గొని తీరాలి.
చూడమ్మా, మగపిల్లలతో నువ్వు పోటీ చేయలేవు.
ఇన్సల్ట్! బాయ్స్ ని వెనకేసుకొస్తూ ఆడవాళ్ళని అవమానిస్తున్న ప్రిన్సిపల్, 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 ప్రిన్సిపల్. అయితే మేడం, కాలేజీ బాక్సింగ్ పోటీల్లో నేను పోటీ చేయడానికి ఒప్పుకుంటున్నారా, లేకపోతే కాలేజ్ అంతా స్ట్రైక్ చేయించమంటారా?
ఓకే, మీ ఇష్టం.
రాజీ, రాజీ.
అటు చూడకు, తలెటి తిప్పు, ఆవేశపడకు, వాళ్ళని సంతోషంగా ఉన్నాయి.
నన్ను అపార్థం చేసుకుంటున్నారండి అయ్యా.
అపార్థం చేసుకోవడానికి నేనేమన్నా నీ ప్రేయసినే?
ప్రేయస్ అంటే గుర్తొచ్చిందండి అయ్యా. పనిలో పని నాకు పెళ్లి సంబంధం చూడండి అయ్యా.
నీక పెళ్ళే? పొద్దున జోకులేకు.
మరీ అంత తీసేయకండి అయ్యా. అవకాశం దొరక్క ఇలా ముడుచు కూర్చున్నాను గాని ఒక్క ఛాన్స్ ఇప్పించండి అయ్యా, నా తడాకా చూపిస్తాను.
ఆ ఏదో సామె చెప్పినట్టుందిలే.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే నా పెళ్ళన్నా చేయించండి అయ్యా.
ఏడుస్తున్న వాడిని దానిమ్మకాయలు కావాలంటే వద్దు, దానికాయలే కావాలన్నట్ట.
బాగుందండి అయ్యా.
ఎందుకు కొట్టారు?
నా ఇష్టం అంతే, నా ఇష్టం.
ఎవరి మీ ఇష్టం? ఇష్టం అంటే ఇష్టం. ఇంకోసారి కొట్టండి చూస్తాను.
ఇంకొకసారి కాదు, పది సార్లు కొడతాను. ఏం చేస్తావే?
నీ వెధవచూ పడిందా?
ఇది షాంపులేనండి అయ్యా.
చూడు కలహాలరావు, ఎందుకైనా మంచిది, నువ్వు చలవ కళ్ళజోడు పెట్టుకోకూడదు.
ఆ సరదా కూడా తీరిపోయిందండి అయ్యా. కళ్ళజోడు పెట్టుకుని షాపు వాడికి డబ్బులు ఇచ్చే లోపల పట్టుమని పేలిపోయిందండి అయ్యా.
ఇంకా నయం, వాడు గుండె పగిలి చావలేదు.
నీ తర్వాత లక్ష రూపాయలు
వాళ్ళు ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారండి అయ్యా పాపం.
ఇంకా వాళ్ళని కలపడం ఆ బ్రహ్మతరం కూడా కాదయ్యా.
అసలు ఆఫీసుకు సెలవు పెట్టి నీతో బజార్ రావడం నాది బుద్ధి తక్కువ.
మీతో బజార్ రావడం నాదే బుద్ధి తక్కువ.
వెళ్ళా.
వెళ్ళా.
ఆగండి ఆగండి ఆగండి. చూడండి దంపతులు, అసలు మీరు ఎందుకు దెబ్బలాడుకుంటున్నారో మీకు తెలుసా?
అనవసరంగా నా చెంప పగలగొట్టారు.
ఈ చంపానమ్మా.
అవునండి.
ఆహా, ఏమయ్యా
అవునండి, కొట్టాను
ఈ చేత్తోనేనా?
ఈ చేత్తోనే.
ఆహా,
ఆవేశం వచ్చేసింది, ఏ స్టేషన్ అండి.
మంచి పని చేసావయ్యా. చూడమ్మా, మీ ఆయనదేమి తప్పు లేదమ్మా.
తప్పులేదా?
అవునమ్మా, మీ ఆయన నీ మీద ప్రేమతోనే కొట్టాడు.
నా మొహం పగలగొట్టడం ప్రేమ ఎలా అవుతుందండి?
ఆ మొహం పాలు కొట్టడం ప్రేమతో కాదు, కానీ ఇప్పుడు కొట్టడం ఉందే అది ప్రేమతోనేనమ్మా. ఎందుకంటే మీరిద్దరూ అలా ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నారా, ఈలోగా కందరిగా మొహం మీద కట్టేయాలని రివ్వును వచ్చింది. ఆయన చూశాడు, నువ్వు చూడలేదు. నీకు చెప్పాలనుకున్నాడు, చెప్పే వ్యవధి లేదు. కందరిగని తోలేయాలని అలా చేయించాడు. కందరిగా తప్పించుకుంది, మొహం మీద చెళ్ళు మంది. Very nice husband.
అలాగా?
అవునే.
చూసావమ్మా, ఆయన నిన్ను రక్షించబట్టి సరిపోయింది కానీ లేకపోతే నీ బొగ్గి పడి తద్దినం బూరిలో ఉబ్బిపోయేది, నువ్వు ఆసుపత్రిలో ఉండేదానివి.
ఏమండి, నన్ను క్షమించండి.
క్షమించావా పాపం.
Thank you sir. వస్తాం సార్.
రావయ్యా, మంచిదమ్మా.
వస్తాం సార్.
అతను మనకు ఉపయోగపడచ్చు. పద.
ఈ మధ్య బొత్తిగా చిల్లర కేసులు తగులుతున్నాయి. ఈ ఊళ్ళో ఏదో ముదనష్టపు గ్రహం ప్రవేశించి ఉంటుంది.
నమస్కారం అండి.
ఆ నమస్కారం కాదండి, ముదనష్టపు గ్రహం.
ఇక్కడ కాదండి, ఇక్కడ.
ఓ నమస్కారం అండి.
నమస్కారం. మీలాంటి మనిషి కోసం వెళ్తున్నాను. తమరు ఏం చేస్తుంటారు?
రోడ్డు మీద తిరుగుతూ ఉంటాను, ఈ సిగరెట్ పట్టుకుంటూ ఉంటాను, కలహాలు తీరుస్తూ ఉంటాను, కళ్యాణాలు చేస్తూ ఉంటాను. పేరు కళ్యాణరావు.
కలహాలు తీర్చడంలో తమరి ప్రతిభ ఇప్పుడే చూశాను.
ఏమిటి కందిరీ కేసు చూశారా?
అవునండి, మీకు మీరే సాటి. ఆహా, ఓహో.
స్తుతించకండి, సుస్థి చేస్తుంది.
కలహాలరావు, ఇదేదో బాగున్నట్టుంది, గుర్తుపెట్టుకో.
తమరెవరు?
అయ్యా, నా పేరు వీరభద్రయ్య, వృత్తి వడ్డీ వ్యాపారం. ఇతని పేరు కలహాలరావు, వృత్తి నన్ను పీకు తినడం.
కాదండి అయ్యా, నా వృత్తి ఇంచుమించు మీదేనండి అయ్యా. కాకపోతే తమరు కలుపుతారండి అయ్యా, నేను తమకి పని కల్పిస్తానండి అయ్యా.
అయితే తమరేనన్నమాట నేను ఇందాకనుకున్న ముదనష్టపు గ్రహం. ఆ మొహం చూస్తేనే అర్థమవుతుంది.
అది తిట్టండి, అలా తిట్టండి, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టండి.
అయ్యా నో ప్రాబ్లం, తిట్లతో కాలక్షేపం చేయడం తెలుగు వాళ్ళ లక్షణం, నాకు సరిపోదు. మీ ప్రాబ్లం ఏమిటో చెప్పండి.
ఆ ఇదిలా ఒక్క ముక్కలో చెప్పే విషయం కాదండి.
పోనీ రెండు ముక్కల్లో చెప్పండి.
అలాగే. నాకిద్దరు కూతుళ్ళండి. పెద్ద అమ్మాయికి పెళ్లి చేశానండి.
అయ్యా గతం వద్దు, గతాన్ని స్వగతం చెప్పుకుని వర్తమానం గురించి చెప్పండి, భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తాను.
అలాగే. రెండో అమ్మాయి పేరు రాజీ. పెళ్ళొద్దని ఒకటే పేచి.
ఇంతే కదా, నో ప్రాబ్లం. రాజీ పెళ్లి నేను జరిపిస్తాను.
అయ్యా.